నమస్కారం గురుగారు.
సూర్యోస్మిత.
గురుగారు, మధ్యాహ్నం చాలా మంది పడుకుంటూ ఉంటారు. అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగే జాబ్ చేసే వాళ్ళు మధ్యాహ్నం వరకు జాబ్ చేసి వచ్చి మధ్యాహ్నం పడుకుంటూ ఉంటారు. సో అలా పడుకోవచ్చు అంటారా?
మంచి ప్రశ్న అమ్మా. ఇప్పుడున్నటువంటి కల్చర్లో ఎక్కడో జర్మనీలోనూ వెస్ట్రన్ కంట్రీస్లో ఎక్కడో మధ్యాహ్నం ఆఫ్టర్ మీల్ పడుకోవడానికి స్లీపింగ్ ఏరియాస్ని ఏర్పాటు చేశారు. అంటే భోజనం అంటే మనం విశ్రాంతి కంపల్సరీ. భోజనం చేసిన తర్వాత ఒక 20 నిమిషాల పాటు కంపల్సరీ పడుకోవాలి. అంటే దానికి శాస్త్రం ఏం చెప్పింది అంటే, శాస్త్రపరంగా తీసుకుంటే ఇప్పుడు మనకు కూడా అవసరం.
పొట్టొస్తుంది అంటారు కదా గురు.
24 గంటలు శ్రమ పడుతూ ఉంటే బ్రెయిన్ స్ట్రెయిన్ అవుతూ ఉంటుంది. బ్రెయిన్ అంటే ఉదయం నుంచి పనిచేస్తున్నటువంటి బ్రెయిన్ ఆగాలి అంటే కళ్ళు మూసుకోవాలి, లేకపోతే అసలు అది ఆగదు. అది అంటే కళ్ళు మూసుకున్నా కూడా అది ఆలోచిస్తూనే ఉంటుంది, అది వేరే విషయం. కానీ చూడటం ఆపేస్తే మనకు చాలా వరకు స్ట్రెయిన్ తగ్గిపోతుంది. అప్పుడు బ్రెయిన్ ఆలోచించే ఆలోచన పర్ఫెక్ట్గా ఉంటుంది. భోజనం చేసిన తర్వాత కంపల్సరీ ఒక 5 నిమిషాలైన వజ్రాసనంలో కూర్చుని కనీసం ఒక 100 అడుగులు లెక్క పెట్టుకున్నా లెక్క పెట్టుకోకపోయినా ఒక 100 అడుగులు అంటే ఒక 5 నిమిషాలు అలా అటు ఇటు పచారులు చేసి వచ్చి ఎక్కడైనా పడక ఏర్పాటు చేసుకోవాలి, ఉండాలి కూడా. ఎడమ చేతి వైపు తిరిగి ఎడమ చేతిని తల కింద ఇలా పెట్టుకుని పడుకోవాలి.
ఓకే.
అప్పుడు ఆ శరీరానికి జీర్ణ వ్యవస్థ మెరుగవుతుంది. ఈ పడుకోవడం ఇప్పుడు నేను చెప్పాను కదా అని చెప్పేసి అని మధ్యాహ్నం భోజనం చేసి నేను 1 గంటకు పడుకుని 4 గంటలకు లేచి నేను జాబ్ చేస్తానంటే మీ ఓనరు ఒప్పుకోరు. భోజనం చేసిన తర్వాత 20 నిమిషాలు విశ్రాంతి, అది విశ్రమించటం ఉంటుంది తప్ప నిద్ర కాదు. నిద్రపోతే సోమరిపోతులు అవుతారు, విశ్రమిస్తే ఆరోగ్యవంతులు అవుతారు. వ్యత్యాసం ఉందా?
అవును.
రెండు పడుకోవడమే. విశ్రాంతి తీసుకోవడం అంటే ఎరుకలో ఉంటాం, జరుగుతున్నవన్నీ గమనిస్తూ ఉంటాం, నిద్రపోవడం కాదు.
అవును.
నిద్రపోవడం అంటే సుసుప్తావస్థ, ఇక శరీరానికి చలనం లేకుండా ఏమీ మనకి వినపడకుండా ఉంటుంది. దీర్ఘకాలికమైనటువంటి ఒక రకమైనటువంటి విశ్రాంతి స్థితిలోకి వెళ్ళిపోతుంది. అది మంచిది కాదు. విశ్రాంతి మనలో ఉన్నటువంటి ఉత్తేజాన్ని మరింతగా పెంచుతుంది. నిద్ర మనలో ఉన్నటువంటి ఉత్తేజాన్ని క్షీణింపజేస్తుంది. రాత్రి నిద్ర ఆరోగ్యదాయకం, పగటు విశ్రాంతి ఆరోగ్యదాయకం. చాలామంది రాత్రులు విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు, పని చేస్తూ కాసేపు అలా విశ్రాంతి తీసుకుని మళ్ళీ పని చేస్తుంటారు, అది మళ్ళీ అనారోగ్యం. రాత్రి నిద్రించాలి, పగలు విశ్రాంతి తీసుకోవాలి.
అంటే కొంతమంది నైట్ షిఫ్ట్స్ జాబ్ చేస్తుంటారు కదా గురుగారు, వాళ్ళు మార్నింగే నిద్రపోతారు కదా, అలాంటి
దౌర్భాగ్యం దౌర్భాగ్యం. ఇప్పుడు మొన్న 15వ తారీఖు మనకేమొచ్చింది? ఏంటి ఆగస్టు 15 ఏంటది వచ్చిందా?
ఆగస్ట్ 15 ఇండిపెండెన్స్ డే.
వచ్చిందా అనుకుంటున్నాం అంతే, రాలే.
అనుకుంటున్నా.
వాడెవడో వెస్ట్రన్ కంట్రీస్ వాడిచ్చిన జాబు చేస్తూ ఇక్కడ, అందుకని ఇప్పుడు వాడు మెలకుగా ఉన్నాడంటే ఏదో IT job, వాడు అక్కడ నిద్రపోతూ ఉంటాడు, మనం మేలుకొని ఉండి పని చేస్తూ ఉండాలి.
అవును. అవును.
అది దౌర్భాగ్యం. అంటే వాడి పెత్తనం మన మీద ఇంకా ఉంది, వాడిచ్చే జీతం మీద ఆధారపడి మనం బతకాల్సి వస్తుంది. అదే ఒక రైతు ఉన్నాడు, ఒక వ్యాపారస్తుడు ఉన్నాడు, శుభ్రంగా తెల్లవారుజామున లేస్తాడు, పొలానికి వెళ్తాడు, దుక్కు దున్నుకుంటాడు, వ్యవసాయం చేస్తాడు, సాయంత్రం 6 అయిందంటే వచ్చి ఇంటికి వచ్చి శుభ్రంగా కడుపు నిండా తిని పడుకుంటాడు. వాడికి స్వతంత్రం వచ్చింది. ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు అంటే IT జాబులు చేస్తున్న వాళ్ళు ప్రధానంగా ఈ బానిసత్వ బతుకుల్లో బతుకుతున్నారు. ప్రపంచం అంతా కూడా, ప్రపంచం కాదు భారతదేశం, సూర్యోదయం మనకే సూర్యాస్తమయం ఉన్నాయి కాబట్టి సూర్యాస్తమయం తర్వాత నిద్రలేచి అందరూ నిద్రపోతుంటే పెళ్ళం పిల్లలు నిద్రపోతుంటారు పాపం. వీడు కళ్ళు కప్పలు కాసుకుని అలా కంప్యూటర్ని చూస్తూ కూర్చోవాలి, తెల్లవాళ్ళు జాబ్ చేస్తారు. ఇది బానిసత్వం. ఈయన పడుకునే టైంకి వాళ్ళు లేస్తారు. జీవితాలు దుర్భరంగా, బానిసత్వం అంటే ఇంతకన్నా దారుణమైన బానిసత్వం ఉండదేమో. అందుకని రాత్రులు తప్పదు, వేరే దారి లేదు. అలాని పొద్దుటే ఎక్కువసేపు పడుకోవటం అనారోగ్యం. అందుకనే వాళ్ళ జీవితాలు చాలా దారుణంగా ఉంటాయి. సాఫ్ట్వేర్లో నైట్ షిఫ్ట్లు చేసే వాళ్ళ జీవితాలు చాలా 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 దౌర్భాగ్యమైనవి.
అవును. కొంతమంది ఈవినింగ్ కూడా పడుకుంటారు కదా గురుగారు.
అసలు పడుకోకూడదమ్మా. ఉదయం సూర్యోదయానికి నిద్రలేచాం, మధ్యాహ్నం ఒక 20 నిమిషాలు విశ్రాంతి తీసుకున్నాం, సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఓ 2-3 గంటల తర్వాత, అంటే మినిమం కనీసం 9 గంటల కన్నా పడుకోవాలి, కనీసం 9 గంటల కన్నా పడుకోవాలి. ఇక 11-12 గంటల వరకు టీవీలు చూసి ఉదయం 7-8 గంటల వరకు నిద్ర లేవలేని జీవితాలు దున్నపోతులతో సమానం. ఏదన్నా స్ట్రైట్గా మాట్లాడవచ్చు. సూర్యోదయానికి పూర్వం నిద్ర లేనివాడు దున్నపోతు కన్నా హీనం, జీవితాలు బాగుండవు. ఇలా చెప్పకపోతే మీ జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. ఎందుకంటే నువ్వు త్వరగా లేవకపోవడం వల్ల నాకు వచ్చిన నష్టం ఏంటి? నువ్వు త్వరగా లేవకపోవడం వల్ల నాకు వచ్చిన నష్టం ఏంటమ్మా?
మీకేం నష్టం ఉండదు. నాకే నష్టం ఉంటది.
ఏంటి నష్టం నీకు?
అంటే మనం ఎర్లీగా లేస్తే కొంచెం డే అంతా ఎలా ప్లాన్ చేసుకోవాలి అనే దాని గురించి.
పర్ఫెక్ట్గా ఉంటుంది.
అవును.
కానీ నువ్వు నీ మీద ఆధారపడలేవు. నేను కూడా నీ మీద ఆధారపడి ఉన్నాను. నేను 10:30కు టైం ఇచ్చాను, నువ్వు 9 గంటలకు లేచావు. ఇంట్లో కార్యక్రమాలన్నీ చూసుకుని 10:30కి అక్కడ బయలుదేరావు. ఇక్కడికి వస్తువులకు ఎంత అవుద్ది?
1 అవర్ అవుద్ది.
నీకోసం నేను, ఆ అమ్మాయి, ఆ వ్యాన్ డ్రైవరు, కెమెరామ్యాన్ వీళ్ళందరూ ఎదురు చూస్తూనే ఉన్నాం కదా.
అవును.
నీ పని నీ మీదే కాదు, మేము కూడా ఆధారపడి ఉన్నాం కాబట్టి వ్యవస్థకి కూడా నష్టం.
ఓకే, నువ్వు ఇంట్లోనే ఉన్నావు, హౌస్ వైఫ్, ఎప్పుడో లేట్గా నైట్ లేట్గా పడుకుని 7 గంటలకు 8 గంటలకు లేసావు. నీ పక్కన నీ పిల్లోడు ఉంటాడుగా, నువ్వు ఎప్పుడు లెగిస్తే అప్పుడే లేస్తాడుగా.
అవును.
అందువల్ల నీ వల్ల ఆడేమవుతున్నాడు, సోమరిపోతూ అవుతున్నాడు. నువ్వు నీ పిల్లోడు మంచం మీద పడుకుని ఉన్నారు. నీ భర్తకు పొద్దుటే లేసే పని ఉంది. ఆయన పొద్దుటే లేచి పాపం ఆయన టీ ఆయన కాసుకుని, ఆయన కాఫీ ఆయన తాగి, ఆయన టిఫిన్ ఆయన తయారు చేసుకుని మొత్తం అన్నీ నీకు రెడీ చేసి పెట్టి బయటికి తాళం వేసుకునో లేకపోతే తాళం లోపల పెట్టో వెళ్ళిపోయాడు. అంత శ్రమ పడుతూ కుటుంబాన్ని నడిపించే భర్తకి నువ్వు సేవ చేసుకునే స్థితిలో లేవుగా, వండి పెట్టే స్థితిలో లేవుగా.
అవును.
ఇప్పుడు సొసైటీ బాగా పాడవుతుందిగా.
అవును.
అందుకని ఇవి తప్పు, ఈ నిద్రలు తప్పు. పనున్నా లేకపోయినా ఎంతో కొంత ఓపిక తెచ్చుకొని దీన్ని మనం మార్చుకోగలిగితే మన జీవితాలు బాగుంటాయి. సూర్యోదయానికి పూర్వం నిద్ర లేవాలి. మధ్యాహ్నం ఇది కూడా సూర్యుని అనుసంధానం చేసుకునే మధ్యాహ్నం 12, 12:30 మధ్యలో భోజనం చేసిన వాడు 20 నిమిషాలు పడుకోవాలి. 3 గంటలకు భోజనం చేసి 20 నిమిషాలు పడుకుంటానంటే తప్పు. 12 to 1 గంట మధ్యలో 20 నిమిషాలు పడుకుంటే మంచిది.
ఓకే.
ఇది మధ్యాహ్నం సంధ్య అంటారు. సాయంత్రం సంధ్య 4:30 to 5:30 ఈ మధ్యలో సంధ్యోదయం జరుగుతుంది. అప్పుడు అస్సలు అంటే 4:30 నుంచి 6 వరకు పడుకోకూడదు. 6:30 దాటిన తర్వాతే నిద్రకు ఉపక్రమించాలి.
ఓకే.
మధ్యలో పడుకుంటే మళ్ళీ ఇది దరిద్రం. ఈ దరిద్రాలన్నిటితోటే ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇవి తీరక సూసైడ్స్, జీవితం సంకనాకిపోవడం కారణం ఇది.
అవును.
మన జీవన విధానంలో దీంట్లో మనం మార్పు తెచ్చుకోవాలి.
ఓకే.
అంటే మధ్యాహ్నం 12:30 నుంచి 12 గంటల నుంచి 1 గంట లోపు, 1:30 లోపు భోజనం చేసిన తర్వాత 20 నిమిషాల నిద్ర మీ వర్క్ ఎఫిషియన్సీని పెంచుద్ది. స్పీడ్గా బాగా ఎక్కువ ఎక్కువ దృష్టి పెట్టి పని చేయగలుగుతారు, స్పీడ్గా చేయగలుగుతారు ఆ విశ్రాంతి ఇవ్వడం వల్ల. అదే సాయంత్రం ఎక్కువసేపు గంట 2 గంటలు అంటే 1 గంటకు పడుకుని 4 గంటలు లేచి ఓ టీ తాగి మళ్ళీ 6 గంటలకు 7 గంటలకు టిఫిన్ చేసి మళ్ళీ 9 పడుకునేవాడు సోమరిపోతు అవుతాడు. ఓకేనమ్మా, సందేహం నివృత్తి అయిందా?
ఓకే. అయింది గురుగారు. ఓకే గురుగారు, మంచి వివరణ అందించారు. ధన్యవాదాలు.
సూర్యోస్మి.